హాయ్ అండి, జాకెట్ కటింగ్ చూసేద్దామా? జాకెట్ లూజు 18 వచ్చిందండి. నేను ఇలా కొలుస్తాను. క్రాస్ ఏమైనా ఉంటే కట్ చేసేసుకుందాం. ఈ జాకెట్ ఇచ్చిన ఆవిడ ఒక హాఫ్ ఇంచు నడుం, వెనక నడుం పొడుగు పెట్టమన్నారు. నేను పొడుగు తీసుకోవాలంటే ఇలా తీసుకుంటాను. 18 వచ్చింది కదండి లూజు, 9 పెట్టాను. వెనక మెడ కొలతండి. నేను ఎక్కువ బ్లౌజే వాడతాను, బ్లౌజ్ మెజర్మెంట్సే వాడతాను. కింద వీపు భాగంలో మనం ఒక కుట్టు వేసుకుంటాం కదండి, ఆ కుట్టు నుంచి షోల్డర్ వరకు ఇలా పట్టుకొని ఖర్చులు వదులుకోవాలి. కింద ఒక పావించు ఖర్చు వదులుకొని పైన కూడా ఒక పావించు ఖర్చు వదిలేసేయండి. మనం ఎంత ఖర్చు అయితే పెట్టుకుంటామో అంత ఖర్చు. నేను పావించే పట్టిస్తాను, అందుకని పావించే వదిలేస్తాను. ఇవి కూడా సంకలో కూడా కుట్లు ఉంటాయి కదా, ఆ కుట్టు పైన పావించి వదిలేసి నేను తీసుకుంటాను. నెక్కు షోల్డర్ ఎవరికైనా నేను 5.5 పెడతానండి. షోల్డర్ వచ్చేసి 3, 2.5 ఏమో నెక్కు, 3 షోల్డరు, 2.5 నెక్ అండి. రామరిక్కగా వేసుకుంటాను, మళ్ళీ కొలిచి చూసుకుంటాను. ఇప్పుడు నేను ఇలాగే కొలుచుకుంటానండి. సంక భాగం దానికి దీనికి సరిపోవాలి. ఇలా ట్రై చేయండి, మీకు బాగా కుదురుతుంది జాకెట్.
ఇది కూడా అంతే, ఒక ఖర్చు పైన పావించి వదిలేసి కొలుచుకోవాలి. ఆవిడ మెడ కొంచెం తగ్గించమన్నారు కాబట్టి నేను కొంచెం లోపలికే కట్ చేశాను. ఇవి ఈ టక్స్ మాత్రం పెట్టుకోండి, బాగా పనికొస్తాయి. అవి ఉంటే మనకి చాలా ఈజీగా అయిపోతుంటుంది బ్లౌజ్ అనేది, ఆ మార్కులు పెట్టుకుంటే. హ్యాండ్స్ తీసుకున్నాం. మనం చేతి పని చేస్తాం కదండి పట్టి, ఆ వార ఒక ఇంచు పట్టి తీసుకున్నాను. నేను హ్యాండ్ లూజ్ ఇలా తీసుకుంటానండి. మనం క్రాస్ కాకుండా స్ట్రైట్ వచ్చే వరకు లాగి పట్టు చూసుకుంటాను. క్రాస్ లేకుండా చూసుకోవాలి. ఇప్పుడు అక్కడికే స్ట్రైట్ వచ్చింది. ఆ స్ట్రైట్ కొలుచుకొని ఆ లూజ్ పెట్టేస్తాను. 6.25 వచ్చిందండి. 6.25 పెట్టేసుకున్నాను. పొడుగు పావించు ఖర్చు కలుపుకొని పెడుతున్నాను. మార్క గీచుకొని మళ్ళీ అది చంక కట్ చేసాం కదా, దాంతో నేను కొలుచుకుంటానండి. ఏ బ్లౌజ్ అయినా నేను ఇలాగే కొలుస్తాను, అప్పుడు కరెక్ట్గా వస్తుంది, ఉగ్గులు లేకుండా. మార్క్స్ పెట్టుకుంటే మనకు కొంచెం బాగా ఈజీగా ఉంటుంది. ఫ్రంట్ పార్ట్ Front part cross blouse ఇచ్చారు కాబట్టి క్రాస్ కటింగ్ చేసుకుంటున్నానండి. ఫ్రంట్ పార్ట్ ఎప్పుడైనా మనం ఇలా కొలిచామంటే నీట్గా బాగా కుదురుతుంది. పావించు ఖర్చు మనం మడిచిన ఒకటి సరిపోయింది కరెక్ట్గా. పావించు ఖర్చు వదిలిపెట్టి తీసుకుంటున్నాను. టేబుల్ స్కేళ్ళు లేకపోయినా ఇలా ట్రై చేయండి, గ్యారంటీ బాగా కుదురుతుంది ఫిట్టింగ్ అవన్నీ. మనం హెమ్మింగ్కి మడుస్తాం కదా, పావించు ఖర్చు వదిలిపెట్టేసి అక్కడి నుంచి గీసుకుందాం. పావించి వదులుకుంటా గీసుకోవాలి షేప్ పట్టే వరకు అంత పెట్టుకోండి. సంక భాగం కూడా ఒకసారి కొలుచుకొని చూద్దాం. ఈ షేప్ వచ్చేసరికి 3.5 పెట్టుకోండి. నేను 3.5 పెడతాను. ఏదైనా ఈ బ్లౌజుకున్న షేపే కొలుచుకొని పెడతాను నేను. 1 ఇంచు ఏంటి ఇది, సంక భాగంలో కొంచెం కటింగ్ తీసుకుంటాం కదా, మీకు క్లియర్గా అర్థం కావాలని స్లోగా పెట్టానండి, మీరు ఫాస్ట్ ఫార్వర్డ్లో కూడా చూసుకోవచ్చు అర్థమైతే. ఇప్పుడు షేప్ పట్టి తీసుకుందాం. షేప్ పట్టీకి నేను కొలతలు ఇలా తీసుకుంటాను. ఇక్కడ వచ్చేసి 2.25 ఇంచులు వచ్చిందండి. ఇక్కడ వచ్చేసి 3.5 ఇంచులు వచ్చింది. పట్టి ఇంతే రావాలంటే కరెక్ట్గా ఇలా కొలుసుకొని చూడండి. తర్వాత మనం 3 కుట్లు అనేవి పడతాయి కదా, వాటికి 1 ఇంచు వదిలేద్దాం. నాకు 2 ఇంచులు వచ్చిందండి పైన అగస్టా. ఈ పట్టి పెట్టిన తర్వాత 2 ఇంచులు వచ్చింది. 2 ఇంచుల్లో 1 ఇంచు 3 కుట్లకి, అది హెమ్మింగ్కి కానివ్వండి, షేప్ పట్టి పట్టించడంలో కానివ్వండి, అక్కడ కుట్టేస్తాం కదా మధ్యలో, దానికి కానీ 1 ఇంచు వదిలేసి 1 ఇంచు దీంట్లో తగ్గించుకోవాలి. అప్పుడు 3.5 వచ్చింది కాబట్టి 1 ఇంచు తగ్గించాను కదా, అప్పుడు 2.5 వస్తుంది. ఇక్కడ 2.25కి ఒక పావు ఇంచు కలుపుకొని 2.5 తీసుకున్నాను. 2.5 ఇంచులు షేప్ పట్టి వచ్చింది నాకు. షేప్ పట్టి మనం ఇలా కొలిసి తీసుకున్నామంటే ఇంకా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. అది ఎంత ఉందో అంత ఖర్చు కొంచెం ఉంటేనే మంచిది కదా. అయిపోయిందండి jacket cutting. Main parts. Jacket కుట్టేంత వరకు చిన్న ముక్క కూడా పోనివ్వనండి నేను. స్టార్ట్ చేద్దాం ఇప్పుడు బ్లౌజు షేప్ పట్టి.
వీపుకి పట్టి అండి, హెమ్మింగ్ పట్టి చేతి పని చేస్తాం కదా మనం. ఫ్రంట్ పార్ట్స్ అండి, నేను ఇలా కొలుచుకొని తీసుకొని వేసేస్తాను, బాగా వస్తాయి. అవే ఎంతైతే కుట్టు పట్టించారో ఇంకంతే. ఇది రెండో కుట్టు. ఫస్ట్ మనం కుట్టేసాం కదా, దాని కరెక్ట్గా దానికి ఎదురుగా వేసేయండి కుట్టు, సరిపోతుంది. ఫ్రంట్ పార్ట్కి షేప్ పట్టీలు నేను ఇలా వేస్తాను. మనం కుట్టు పట్టించాం కదా, అది కొంచెం మడిచి షేప్ పట్టి వేసుకుంటే బాగుంటుందండి, లేకపోతే ఏదో కొంచెం బాగోదు, ఫిట్ ఏదో టైట్ తగిలినట్టు ఉంటుంది.
కాజా పట్టి ఉక్సు పట్టి అయిపోయినాయండి. ఇప్పుడు ఇంకా బ్లౌజ్ కలిపేసుకుందాం. అది సీదా వేసేద్దాం, వెనక వీపు, ఈ ఫ్రంట్ ఏమో తిరగ తిప్పేద్దామండి. అది ఉల్టాగా ఇలా రావాలి ఈ టైప్లో.
హ్యాండ్స్ క్రాస్ నేను ఇలా తీసుకుంటానండి, రెండు పార్ట్ క్రాసు. ఇంత చిన్న బ్లౌజులకి కొంచెం తక్కువ, పెద్ద బ్లౌజులకి అయితే ఇంకొంచెం ఎక్కువ తీసుకోవాలి. మనం మార్క్స్ పెట్టుకున్నాం కదా. ఏదైనా లాగి పట్టుకోవద్దు, అద్దుకుంటా వెళ్ళాలి. దాని ఆ క్లాత్ మీద ఈ క్లాత్ పెట్టుకుంటా వెళ్ళాలి అంతే, లాక్కూడదండి. హ్యాండ్ లాక్కూడదు, ఇవి ఆ బ్లౌజ్ లాక్కూడదు, లేకపోతే లూజ్ వచ్చేస్తాయి. ఇప్పుడు మెడ పీస్ వేసుకుందాం. ఇలా క్రాస్ పీస్ వేస్తానండి నేను. క్లాత్ మిగిలింది కాబట్టి ఇలా గుందరగా తీసుకోవచ్చు కాబట్టి నేను ఇలా మడతలేస్తున్నాను.
మెడ పీసు కూడా అంతేనండి, మనం లాక్కూడదు, లాగితే లూజ్ వచ్చేస్తుంది. అద్దుకుంటా వెళ్ళాలి క్లాత్. నెక్ మీద పీస్ అలా పెట్టుకుంటా వెళ్ళాలి. ఇప్పుడు ఇంకా బ్లౌజ్ మొత్తం కలిపేసుకుందాం. ఇలా కొలిచి పెట్టేసుకుందాం ఒకేసారి, బ్లౌజ్ బాగా ఫిట్గా కుదిరిపోద్ది. ఉందండి వెనక వీపు. వీపు మీద టక్స్ పెడతాం కదా, ఆ టక్స్కి నేను ఒక హాఫ్ ఇంచు హాఫ్ ఇంచు వదిలేసాను. ఫ్రంట్ పార్ట్కి అవి ఎంత ఉన్నాయి ఇలా కొలిచి పెట్టేసుకోండి.
సేమ్ అంతే ఫ్రంట్ పార్ట్ కూడా అలా కొలిచి కుట్టేసుకుందాం. కరెక్ట్గా షోల్డరు ఇలా టక్స్ వేసుకోండి. షోల్డర్కి కరెక్ట్గా ఇలా షోల్డర్ దగ్గరికి వచ్చేలాగా కరెక్ట్గా ఉంటుంది బ్లౌజు. చూడండి, చాలా కరెక్ట్గా వచ్చేసింది. మనం ఏదైనా కొలిచి తీసుకున్నాం కదా, పర్ఫెక్ట్గా వచ్చేసిందండి. ఇలా ట్రై చేయండి, ప్లీజ్ ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. Please subscribe.